కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల కేంద్రంలో జిల్లా ముదిరాజ్ సంఘం ప్రధాన కార్యదర్శి పల్లె స్వరూప చిరు వ్యాపారులు ఎలక్ట్రానిక్ మీడియాతో మాట్లాడుతూ కేశవపట్నం జాతీయ రహదారి పక్కన గత 30 సంవత్సరాల నుండి జీవనోపాధి పొందుతూ కుటుంబాన్ని పోషిస్తున్నామన్నారు. కేశవపట్నం బస్టాండ్ ఆవరణలో వారసంతతో పాటు తమ జీవనోపాధి కోల్పోయామన్నారు. గత 15 రోజుల క్రితం గ్రామ పంచాయతీ సిబ్బంది జాతీయ రహదారికి ఇరువైపులా 50 ఫీట్ల దూరంలో వ్యాపారులు చిరు వ్యాపారుల పండ్ల కూరగాయల దుకాణాల్ని తొలగించాలని ఆదేశాలు జారీ చేయడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జంగిలి స్వరూప, తుమ్మల ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
మేము కోరుకునేది గ్రామ పంచాయతీలైనా అధికారి అయినా కూడా, గ్రామ పంచాయతీ సిబ్బంది అయినా కూడా, ప్రభుత్వం అయినా కూడా ఎవరైనా మాకు స్థిరమైన స్థలాన్ని ఏర్పరచాలని, మా కష్టానికి మీరు దారి చూపాలి. మాకు పింఛన్లైనా ఇవ్వకున్నా పర్వాలేదు, కాకపోతే మా పొట్ట కొట్టకండి. అదే మేము మిమ్మల్ని కోరుకునేది.
ఇంట్లో బంగ్లాలు కట్టింది కాదు, మిద్దెలు కట్టింది కాదు, భూములు కొన్నది కాదు, జాగలు కొన్నది కాదు. కడుపు తిప్పలకే కిలో బియ్యం కొరకు మేము బాధపడి ఏదో రోడ్డు మీద మేము కూరగాయలు అమ్ముకొని బతుకుతున్నాం. మామూలుగా రోడ్డు మీద అమ్మకుండా మాది ఈ ఊరు, ఇలా వేరే ఊరు నుంచి కూడా మేము వచ్చి ఇక్కడ ఉండలేము. మేము ఏదో రూపాయి కొరకు బాధపడతాను. చీకట్ల ఎండల 40 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ మేము ఉండబట్టి. ఎండలు ఎండుతున్నాం, వారాలు నానుతున్నాం 10 రూపాయల కొరకు. మమ్మల్ని మాకు నౌకర్ల జీతాల గవర్నమెంట్ ఏమైనా మాకు ఏమైనా ఇస్తానరా? మేము కట్టం చేసుకొని బతుకుతున్నాం. మమ్మల్ని రోడ్డు మీద అద్దనుడు మీకు న్యాయమైనా సారు? మాకు న్యాయం చేయాలి.
గ్రామ పంచాయతీ సిబ్బంది మీతో ఏమని అడిగిర్రు? మిమ్మల్ని ఏమని చెప్పారు? దుకాణాలు ఉంచమన్నారా, తీయమన్నారా, ఏం చేయమన్నారు, ఏమన్నారు?
గ్రామ పంచాయతీ వాళ్ళు తీయమన్నారు.
దేని కొరకు?
రోడ్డు మీద అమ్మద్దు, మనుషులకు యాక్సిడెంట్లు అవుతానే బస్సులు పోవటానికి అచ్చటానికి అని చెప్పి అన్నారు.
రోడ్డు మీద పెట్టుకొని అమ్ముకుంటారు.